ఇప్పుడు ఈ మందిరం కట్టబడడానికి అవసరమైనటువంటి ఈ సజీవమైనటువంటి రాళ్ళు ఏం చేయాలా, అది ఇప్పుడు ఈ మాటని మనం జ్ఞాపకం చేసుకోబోతుంటున్నాం. ఇందులో ఆరు అధ్యాయాలు ఆయన జ్ఞాపకం చేశాడు. ఆరు అధ్యాయాలు. ఇందులో ఆరు అధ్యాయాలలో మరి ఏం చేయబడింది అవి నేను చెప్పబోయే కంటే ముందు ఒక వచనాన్ని చదువుదాం రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆ మొదటి రెండు వచనాలు ఎవరైనా చూడండి. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు. ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేయబడుతుంటుంది. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును. కాబట్టి ఇక్కడ మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. నేను లండన్ వెళ్ళినప్పుడు ఒక విషయాన్ని చూశాను అని, తొమ్మిదో శతాబ్దంలో కట్టబడినటువంటి కట్టడాలు ఇప్పటికీ అక్కడ ఉన్నాయని. తొమ్మిదో శతాబ్దంలో తొమ్మిదో శతాబ్దంలో అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటికీ అర్థమైందా? ఇప్పుడు ఒక విధంగా ఇరవై రెండవ శతాబ్దం, తొమ్మిది అంటే ఎంతైనట్టు ఇప్పటికి పదమూడు వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఆ కట్టడాలు ఇంకా అట్లాగే ఉన్నాయి. అంటే రాతికి రాయి ఇంకా అతుక్కోనే ఉంది, బయట ప్లాస్టరింగ్ ఏం లేదు, ఇటుకలు ఉండేటివి కూడా ఇటుకలు ఇవి కూడా దాదాపు నాలుగు ఐదు వందల సంవత్సరాలకు పూర్వమే అట్లాగే ఉన్నాయి అని జ్ఞాపకం చేస్తూ వచ్చినాను నేను. ఏమి చెక్కు చెదరలా, అవి కదలకుండా ఏం కాకుండా అట్లా ఉండడానికి కారణం ఏం చెప్పండి? ఒక్క ఇటుక ఒక ఇటుక కదలలేదండి, కదలకుండా అట్లాగే ఉంది, ఏం కదిలించబడకుండా అట్లాగే ఉంది. ఆ రెండింటి మధ్య బంధము కల్పించడానికి పూసినటువంటి జిగురు ఇప్పటి వరకు కదలడంలే, ఇప్పటి వరకు కదలడంలే. నాలుగు వందల సంవత్సరాలు దాటిపోయినాయి. జాన్ బన్యన్ గారి హౌస్ నేను మనం చూస్తే అసలు ఏమీ చెక్కు చెదరలా, అట్లాగే ఉంది. అదే అట్లాగే ఉందంటే బహుశా ఏంటంటే దాని రంగులు పోయి ఉంటాయి కాబట్టి రంగులు కొత్త కొత్త కొత్తగా రంగులు వేశారు అంతే. బిల్డింగ్లో ఏం మార్పు లేదు. ఇన్ని వందల సంవత్సరాలు కదలకుండా ఉండేటువంటి ఈ యొక్క ఇళ్ళకి వాళ్ళు ఆ ఇటుకకి ఇటుకకి మధ్య, ఆ రాతికి ఈ రాతికి మధ్య వారు పూసినటువంటి ఆ జిగురు ఇప్పటికి పోలే, కదలనీయకుండా చేస్తాను, అట్లాగే ఉంచి. ఇప్పుడు నేనేమంటున్నాడు అని అంటే, ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఈ యొక్క మందిరం కట్టడానికి ఈ సజీవమైనటువంటి ఈ రాళ్ళు ఉండాయే, ఈ రాళ్ళు ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. ఈ ఈ సజీవమైనటువంటి రాళ్ల మధ్య ఐక్యత లేకుండా ఈ యొక్క దేవాలయం కట్టడానికి వీలు పడదు. గుర్తుపెట్టుకోండి, ఈ ఐక్యత లేకుండా ఈ దేవాలయం కట్టబడడానికి వీల్లేదు.
సో ఈ ఐక్యత అనేటువంటి యొక్క అంశం మీద పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ నాలుగో అధ్యాయంలోను, తర్వాత ఐదో అధ్యాయంలో, ఆరో అధ్యాయంలో, ఈ అన్నిట్లో కూడా ఆయన మాట్లాడేది అదే. నాలుగో అధ్యాయంలో ఆయన మాట్లాడుతుంటున్నటువంటి ఈ ఐక్యత ఏంటి, అది ఎలా వస్తుంది, ఏ ఏ ఏ విషయాల్లో మనకి ఈ ఐక్యత కావాలా, బాహ్యంగా మనము లోకాన్ని ఎదుర్కొనేటప్పుడు అవసరమైనటువంటి ఐక్యతకు మనం ఎట్లా అనుసరించాలా అని నాలుగో అధ్యాయం చెబుతూ ఉంటే, ఐదో అధ్యాయం ఏం చెప్తుంది అని అంటే ఫ్యామిలీ లైఫ్, కుటుంబంలో ఐక్యత. కుటుంబంలో ఈనాడు ఐక్యత లేదు. కుటుంబానికి ఐక్యతకు అవసరమైంది ఏంది అనేది ఐదో వచనంలో, ఐదో అధ్యాయంలో చెప్తే, ఆరో అధ్యాయంలో అంటే ఆరో అధ్యాయం దాదాపు ఎనిమిది వచనాల వరకు కుటుంబాన్ని గురించి చెప్పాడు. పదో వచనం నుంచి మిగతా విషయాలు చెప్పాడు. మన ఐక్యతను చెడగొట్టేటువంటి, మన ఐక్యతను కా కాపాడకుండా పోగొట్టేటువంటి బాహ్య సంబంధమైన ఎక్స్టర్నల్ ఫోర్సెస్. చూడండి, మన ఐక్యతను చెడగొట్టడానికి రెండు రకాల ఫోర్సెస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇంటర్నల్ ఫోర్స్, రెండోది ఎక్స్టర్నల్ ఫోర్స్. అంటే లోపల పనిచేసేటి, బయట పనిచేసేటి. ఈ రాళ్ళు అతుక్కోకుండా ఉండేదానికి కారణం ఏంటి అని అంటే, లోపల కొన్ని పనిచేస్తాయి, బయట కొన్ని పనిచేస్తాయి. లోపల కొన్ని పనిచేస్తాయి. లోపల పనిచేసేది లోపల ఎట్లా పనిచేస్తాయి, దాన్ని ఏమంటారు అంటే, లోపల పనిచేసేదాన్ని ఏమంటారు అని అంటే, ఒక కట్టడం పడిపోతుంది అనుకోండి ఉదాహరణకి, లేకపోతే దానికి చీలికలు వచ్చినాయి అనుకోండి, దానికి లోపల కారణాలు, లోపల కారణాలు అంటే ఏమంటారు దాన్ని? కన్స్ట్రక్షన్ డిఫెక్ట్స్ అంటారు. కన్స్ట్రక్షన్ డిఫెక్ట్స్ అంటే ఏమంటారంటే కట్టడములో జరిగిన పొరపాట్లు, కట్టడంలో జరిగిన పొరపాట్లు. కొన్ని కట్టడంలో జరిగినటువంటి యొక్క పొరపాట్లను బట్టి అర్థమైందా, అదేమైతుంది, పడిపోద్ది. కట్టడంలో జరిగినటువంటి యొక్క పొరపాట్లు బట్టి అది పడిపో పడిపోతుంది. కాబట్టి దీన్ని ఏమంటారు అంటే ఇంటర్నల్ డిఫెక్ట్స్ అంటారు. ఇంటర్నల్ డిఫెక్ట్స్, కట్టడంలో కొన్ని పొరపాట్లు జరిగాయి అంటే కట్టి ఆయన పొరపాట్లు చేశాడు కాదు. మనకేముంది చెప్పండి? జీవం ఉంది. ఈ జీవమున్నటువంటి యొక్క రాళ్లతో కట్టేటప్పుడు ప్రధానమైనటువంటి విషయం ఏంది అని అంటే ఐక్యత. ఈ ఐక్యత లేకుండా ఈ రాళ్ళు ఒక చోట ఒకటి ఉండవు, ఒక చోట ఒకటి ఉండవు. ఇవేం చేస్తాయి? ఓ సింపుల్ ఎగ్జాంపుల్ ఆలోచించేద్దాం అనుకోండి. ఈ రాయిని తీసి ఇక్కడ కింద పెడతాను అనుకో, కింద పెడుతుంటున్నా అనుకోండి, నేను కింద ఎందుకుంటా, నేను పైన ఉంటా అంటే, ఎందుకంటే ఇది మాట్లాడుతుంది కదా, జీవం ఉంది కదా దానికి. నేను ఇక్కడ ఉండను, నేను ఇటు సూట్ కాను, నువ్వు చెప్పినట్టు నేను వినను, నేను అక్కడ ఉంటాను, ఇక్కడ ఉంటాను. కాబట్టి ఈ సజీవమైన రాళ్లతో కట్టడం చాలా ప్రాముఖ్యమైనది. దీనికి కావాల్సింది ఏంటంటే ఐక్యత.
రెండోది ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్, అంటే బయట నుంచి వచ్చేటువంటి సమస్యల వల్ల ఇది చీలిపోయేటువంటి కారణం. ఒకటి ఏంది? గాలి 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 కావచ్చు, లేకపోతే ఏదైనా ఫోర్సెస్ ఏదైనా కావచ్చు, లేకపోతే వేరే ఏదైనా తగలచ్చు, లేకపోతే యాక్సిడెంట్ కలగచ్చు. ఇవి బయట నుంచి. ఈ బయట నుంచి ఒకడు వస్తాడు, వాడు ఈ యొక్క బిల్డింగ్ని పడగొడతాడు. వాడు ఎవడు చెప్పండి? అపవాది. అది పదో వచనము నుంచి వానితో ఎట్లా పోరాడాలా అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. సో ఇది ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉన్న సారాంశం. ఈ విషయాల్ని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. గమనం చేయండి, నేను చెప్పే విషయం ఏంటంటే ఈ ఐక్యతకు మూలమైంది ఏంటి చెప్పండి? ఈ ఐక్యతకు మూలమైంది అంటే ఆత్మ కలిగించు ఐక్యత. సో ఈ రాళ్ళు ఐక్యత కలిగి ఉండాలి అంటే, సజీవమైనటువంటి రాళ్ళు ఐక్యత కలిగి ఉండాలంటే ఈ దేవాలయం ఎట్లా అన్నాడు చెప్పండి? ఆత్మ మూలముగా అనే మాట మనం చదువుకున్న మాటలు చదవండి. ఇరవై రెండో వచనం చదవండి. ఇప్పుడు మూడు ఇరవై రెండు. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు అది. కాబట్టి ప్రతి రాయి కూడా దేని చేత నింపబడాలా? ఆత్మ చేత నింపబడాలి. ఆత్మ చేత నింపబడినటువంటి రాయి ఏదైనా ఉంది అంటే అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, ఐక్యత కోల్పోతుంది. ఐక్యత కోల్పోయి ఏమవుతుంది? చీలికలు వస్తాయి. ఏమవుతుంది? పడిపోతుంది. గమనం చేయండి, చాలా కుటుంబాలు పడిపోతున్నాయి, చాలా సంఘాలు పడిపోతున్నాయి, సమాజం పడిపోతా ఉంది. అర్థమైంది? ఈనాడు చూడండి, నాకు అర్థం కాలేదు. నేను అదే చెప్పాను కదా, నేను సమస్య ఇదే చెప్తూ జ్ఞాపకం చేస్తూ వచ్చాను. మొన్న ఫస్ట్ డే చెప్తూ చెప్తూ మాట జ్ఞాపకం చేస్తాను నేను. అంటే ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్ కోసం చెప్పాను నేను, ఎగ్జాంపుల్ కోసం చెప్తా వచ్చాను. ఈ ఆత్మ సంబంధమైనటువంటి కార్యము జరిగినటువంటి స్థలాలంతట్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి, అంటే సమస్యలు తక్కువగా ఉంటాయి, పడిపోవడాలు తక్కువగా ఉంటాయి అనే విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటున్నాం, ఆత్మ సంబంధితమైన కార్యము లేకపోతే అనేక రకములైన సమస్యలు వస్తూ ఉంటాయి, సమాజంలో వస్తూ ఉంటాయి. రెండోది మరి సంఘములో వస్తూ ఉంటాయి, కుటుంబాల్లో కూడా వస్తూ ఉంటాయి, కుటుంబాల్లో కూడా వస్తున్నాయి. ఈ దినాలలో కారణం ఏంటంటే చాలా ఆత్మ సంబంధమైనటువంటి కార్యము కంటే శరీర సంబంధమైన కార్యానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అనేకమైన కుటుంబాలు కూలిపోవడానికి కారణం శరీర సంబంధమైన ప్రాధాన్యత, శరీర సంబంధమైన ప్రాధాన్యత, ఆత్మ సంబంధమైన ప్రాధాన్యత లేదు. సో అందుకని ఈ రాయి సిద్ధపరచబడేటప్పుడు ఇది ఆత్మ సంబంధమైన లేకపోతే ఆత్మ మూలముగా అది సిద్ధపరచబడిన రాయి కావాలి అని చెప్పాడు. దీన్ని ఒకటో అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ వచ్చాడు.